Supreme court chief justice BR Gavai మీద జరిగిన దాడిని ఖండిస్తూ వికారాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ఎమ్మార్పీఎస్ నాయకులు, కార్యకర్తలు ధర్నా నిర్వహించారు. దళిత చీఫ్ జస్టిస్పై దాడికి ప్రయత్నించిన న్యాయవాది రాకేష్ కిషోర్పై దేశద్రోహం కేసు కింద నమోదు చేయాలని, చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ ఘటన ప్రజాస్వామ్య విలువలకు చెడ్డ పేరు తెచ్చిందని, న్యాయ వ్యవస్థ గౌరవాన్ని కాపాడడానికి ప్రభుత్వం దాడి చేసిన వ్యక్తిని శిక్షించాలన్నారు.
10 రోజుల పాటు నిరసన కార్యక్రమాలు చేపడుతున్నాం. వెంటనే ఈ దాడిపై సమగ్ర విచారణ నిర్వహించి ఢిల్లీ పోలీసులు
అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి ఈ భారత వ్యవస్థ, అంటే ఇంత పెద్ద ప్రజాస్వామ్య దేశానికి ప్రపంచంలోనే అతిపెద్ద న్యాయ వ్యవస్థనే మన సుప్రీంకోర్టు న్యాయ వ్యవస్థ. ఆ సుప్రీంకోర్టుకు ముఖ్యులుగా ప్రధాన న్యాయమూర్తిగా వ్యవహరిస్తున్నటువంటి బిఆర్ గవాయ్ గారు ఒక దళితుడనే నెపంతో, ఆయన ఒక దళితుడు ఈ దేశంలో ప్రపంచంలోనే ఉన్నతమైన స్థానమైనటువంటి సుప్రీంకోర్టు జడ్జిగా ప్రధాన న్యాయమూర్తిగా కావడం అనేది ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా, ధర్మం పేరు మీద దోసుక తిని వివిధ రకాల ధర్మాల పేర్లు చెప్పి దళితులను ఎదగనీయకుండా ఓర్వలేకుండా ఇన్ని రోజులుగా అనాదిగా జరుగుతున్న క్రమంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక దళితుడు ఈ దేశంలో అత్యున్నత స్థానానికి వెళ్లే విధంగా ఈ చట్టాలను ఫ్రేమ్ చేసినటువంటి విషయం, ఆ చట్టాల ఫలితమే ఇవాళ ఒక దళితుడు ప్రధాన న్యాయమూర్తి అయ్యిండు. ఇది ప్రపంచం మొత్తం గమనిస్తుంది. ప్రపంచం ముందలో ఒక దళితునికి అవమానం చేసే విధంగా ఈ విధంగా కుట్ర చేసి ఖజురహోకు సంబంధించిన ఆర్కియాలజీ సెంటర్ కు సంబంధించిన ఇష్యూ సుప్రీంకోర్టుకు సంబంధించింది కాదు. అయినప్పటికీ సుప్రీంకోర్టులో బిల్లు వేయించి ఈయనను అవమానించాలనే ఒక హిడెన్ ఎజెండా తోటి, ఆ కుట్రతోటి అక్కడ పిల్లు వేయిస్తారు. అక్కడ పిల్లు వేయించి ఆయన పైన ఈ విధంగా బూటు విసిరే ప్రయత్నం చేసినటువంటి న్యాయవాది ఎవరైతున్నారో రాకేష్ కిషోర్, వారిని ఈ ఘటనను మేము పార్లమెంటు మీద అఫ్జల్ గురు ఏ విధంగా దాడి చేస్తున్నాడో అదే విధంగా ఆ దాడిలాగా గుర్తించి వారిని దేశద్రోహం కేసు పెట్టి ఈ దేశాన్ని తరిమేయాలి, లేదంటే కఠినమైనటువంటి చట్టాలను అమలు చేసి వానికి ఉరి శిక్ష విధించాక ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చొరవ తీయాలి. ఇన్ని రోజులు అవుతుంది, కనీసం ఈ రాష్ట్రంలో ఉండే ప్రధాన పార్టీలు, అధికారంలో ఉండే పార్టీలు ఇంతవరకు కూడా కనీసం కూడా ఒక రెస్పాన్స్ లేదు, ఒక మాట కూడా మాట్లాడట్లేదు. అంటే మీకు లేదా ఈ చట్టాల పైన గౌరవం, మీకు లేదా ప్రజాస్వామ్యం పైన గౌరవం? అంటే మీరు అవలంబిస్తున్న ఇక్కడి వరకు రాజరిక వ్యవస్థ నుంచి ఇక్కడ వరకు ఇలాంటి పదవులు అనుభవిస్తున్నారు అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి ఈ ప్రజాస్వామ్య ఫలితాలే మీరు ఇలా ముఖ్యమంత్రులు అయినరు, ప్రధానమంత్రులు అయినరు, ఈ పోలీస్ వ్యవస్థ, న్యాయ వ్యవస్థలో ఉన్నత పదవులు అనుభవిస్తున్నారు. ఇంకో విషయం చెప్తున్నాం, ఈ 70 ఏళ్ళ ఈ వందల సంవత్సరాలుగా ఈ దేశంలో న్యాయానికి నోచుకోలేని మేము అన్యాయం జరిగినప్పుడల్లా ఎవరి మీద ఎదురు తిరిగినామా? న్యాయం జరగలేదని చెప్పేసి బూటు విసిరే ప్రయత్నం చేశారు. మరి కింది లోయర్ కోర్టు నుంచి సుప్రీం కోర్టు వరకు మాకు ఎక్కడ కూడా న్యాయం జరుగుతలేదు ఈ దేశంలో. ఒకవేళ మేము ఈ బూట్లు చెప్పులు విసిరితే ఉంటాయా ఈ న్యాయస్థానాలు? ఈ వ్యవస్థలు ఉంటాయా మేము బూట్లు విసిరితే? ఇంతకంటే దౌర్భాగ్యమైన విషయం ప్రపంచంలో ఎక్కడైనా ఉంటుందా అని చెప్పేసి ఈ ప్రభుత్వాలు స్పందించి కఠినంగా వాడిపైన ఎవడైతున్నాడో ఆ న్యాయవాది పైన కఠినమైన శిక్షలు ఉన్నాయి ఈ దేశంలో. ఆ శిక్షలను అమలు చేసి వాడిని అరెస్ట్ చేసి ఉరి శిక్ష తీసే విధంగా మీరు అమలు చేయాలని చెప్పేసి ఎమ్మార్పీఎస్ గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఈ దేశంలో అంబేద్కర్ తర్వాత ఒక గొంతుక, నిజంగా ఆయన గొంతు.